హాయ్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్ చేసేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నిన్న ఈవినింగ్ స్నాక్స్లో అయితే బొరుగులతో ఇలా ముంత మసాలా అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా ఇంట్లో అయితే ఒక పట్టు పట్టారు, అంత బాగున్నాయి. మరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే కడాయిలో ఒక రెండు కప్పుల వరకు బొరుగులు వేసుకొని జస్ట్ ఇట్లా ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టేయండి. ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలును కార్న్ఫ్లెక్స్ ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బొరుగుల్లో పల్లీలు, కార్న్ఫ్లెక్స్ వేసుకోండి. అలానే సన్నగా తరిమిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిమిన టొమాటాలు, సన్నగా తరిమిన కొత్తిమీర, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కారము, ధనియాల పొడి, చాట్ మసాలా, సాల్ట్, ఒక నిమ్మకాయనైతే ఇలా కట్ చేసుకొని పిండుకోండి. మొత్తం అంతా బాగా బొరుగులకు పట్టేటట్లు కలుపుకోండి. అంతేనండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. టేస్టే కాదు, చూడడానికి కూడా బాగా కనిపించాలి బయట కొనేటట్లు అని ఇంక నేనైతే పొట్లం చుట్టుకుంటున్నాను. ఈ పొట్లంలో వేసుకుని తింటే చాలా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. అందరం కూడా ఒక పట్టు పట్టాము. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేసేయండి. Thank you, bye.